హలో హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నాటుకోడి కూర ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇలా చేసుకుంటే టేస్టీ టేస్టీగా ఉంటుంది. ముందుగా నాటుకోడి చికెన్ తీసుకోవాలండి. ఇలా కడిగి పెట్టుకోవాలి, శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. ఇలా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకోవాలి. ఇలా ఆయిల్ వేడైన తర్వాత మసాలాలన్నీ వేసుకోవాలి. ఈ గరం మసాలాలన్నీ వేసుకోవాలండి. ఈ గరం మసాలాలు ఫ్రై చేసుకోవాలి ఇలాగా. ఇలా ఫ్రై అయిన తర్వాత చిన్న చిన్న కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. చూడండి, ఈ ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకోవాలండి. ఇవి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై చేసుకోవాలి. ఇది పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో పసుపు వేసుకుందాం. ఇప్పుడు పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో చికెన్ వేసుకుందాం. కడిగి పెట్టుకున్న నాటుకోడి చికెన్ వేసుకుందాం. ఈ చికెన్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా చికెన్ ఉడుకుతున్నప్పుడు ఇలా వాటర్ వస్తుందండి. ఈ వాటర్ ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో కారం వేసుకుందాం. సరిపోయినంత కారం వేసుకోవాలి. అలాగే ఉప్పు, గరం మసాలా వేసుకోవాలి, ధనియాల పొడి, అలాగే కాజు పొడి చేసుకోవాలండి. ఇలా పొడి చేసుకొని వేసుకోవాలి. కొబ్బరి పొడి వేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు, పుదీనా ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. విజిల్ లేకుండా ఉడికించుకోవాలండి. దానికి ఉన్న రబ్బర్ తీసేసి ఒక 5 నిమిషాలు ఇలాగా ఆ కుక్కర్ మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఇలా 5 నిమిషాలు అయిపోయిన తర్వాత చూడండి, ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఆయిల్ మొత్తం పైకి వచ్చేస్తుంది. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత నీళ్ళు పోసుకొని ఉడికించుకోవాలి. విజిల్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు 3 విజిల్స్ పెట్టుకోవాలి. చూడండి, ఇలా ఉడికిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత ఇందులో కొత్తిమీర వేసుకుందాం ఇప్పుడు. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే నాటుకోడి కూర రెడీ అయిపోయిందండి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you for watching.